ప్రియమైన దేవుని బిడ్డ, దేవునితో మాట్లాడుచుండగా నీ హృదయంలోకి యేసును ఆహ్వానించినట్లయితే ఆయన నీ జీవితంలో ఉన్న శాపాన్ని కొట్టివేసి నీకు ఆశీర్వాదాన్ని, నిత్య జీవాన్ని, రక్షణను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎంతటి పాపమైనా సరే యేసయ్య నీ పాపాన్ని క్షమించగల సమర్థుడు. ఈరోజు నీ జీవితాన్ని మార్చగల యేసు వద్దకు వచ్చినట్లయితే యేసులోనే నీకు రక్షణ, యేసులోనే నీకు స్వస్థత, ఆ యేసులోనే నీకు శాంతి సమాధానము, ఆ యేసులోనే నీకు విడుదల, ఆ యేసులోనే నీకు నిత్య జీవం యేసున ప్రభు దయచేయునుగాక. యేసు నీ హృదయంలోకి ఆహ్వానిస్తావా? ఈ రోజు నీ హృదయంలోకి యేసును ఆహ్వానించినట్లయితే నీ జీవితము నూతన సృష్టిగా మార్చడానికి నా యేసు సమర్థుడు.
Praise lord. ప్రభు యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో Yesulone Rakshana టీవీ కార్యక్రమం ద్వారా మరొకసారి మీతో మాట్లాడదాకి యేసు నాకు ఇచ్చిన అవకాశం బట్టి యేసయ్యకి మహిమ కలుగాక. అందరు బాగున్నారండి? ఈరోజు ఒక ప్రత్యేక వాక్యం ద్వారా మీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను. ఈ టీవీ కార్యక్రమం ద్వారా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఎంతగానో బలపడుతున్నామని మీరు చెప్తున్న సాక్ష్యాలు బట్టి, ఇస్తున్న రిప్లైని బట్టి, అలాగే చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి ప్రత్యేకంగా ప్రభుని ఎంతగానో మహిమపరుస్తున్నాం. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మీకు ఎలాంటి ప్రార్థన వస్తున్నా మాకు తెలియపరచండి. మీకోసం నిత్యం ప్రార్థన చేయడం కోసం మేము మా ప్రార్థన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాం. ఈరోజు క్రిస్మస్ గురించి మనం వాక్యంలో ధ్యానం చేద్దాం. ఈరోజు నా వాక్యాంశం క్రిస్మస్ అనగా ఏమిటి, క్రిస్మస్కున్న చారిత్రక ఆధారాలు, క్రిస్మస్ ద్వారా మనం ప్రతి క్రైస్తవుడు, ప్రతి వ్యక్తి నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు, మరి క్రిస్మస్ కేంద్రంగా మరి యేసుక్రీస్తు వారు జన్మము ఎన్నో ఆత్మీయ ఆధారాలు, చారిత్రక ఆధారాలతో మనం ఈ క్రిస్మస్ ఆధారంగా యేసుక్రీస్తు వారి జన్మ సందర్భంగా ప్రతి క్రైస్తవుడు నేర్చుకోవాల్సిన, తెలుసుకోవాల్సిన ఆత్మీయ సత్యాలు ఈరోజు మనము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా ఆలోచన చేసినట్లయితే క్రిస్మస్ అనగా రెండు పదాల నుంచి వచ్చింది. ఒకటి Christ ప్లస్ మస్. Christ అనగా Christ, మాస్ అనగా ఆరాధన. Christ ని ఆరాధన చేయటం కోసము క్రిస్మస్ ఏర్పాటు చేయబడింది. క్రిస్మస్ అనగా Christ ఆరాధన.
ఎవరైతే Christ ని ఆరాధన చేస్తారో వారు నిజమైన క్రిస్మస్ చేసిన వ్యక్తుల్లాగా బైబిల్ అభినందిస్తుంది. ఆలోచన చేసినట్లయితే నీ హృదయంలో నా హృదయంలో యేసుక్రీస్తు వారు జన్మిస్తమే నిజమైన క్రిస్మస్. ఆనాడు నక్షత్రం ఎలా అయితే ఉదయించిందో చీకటిని పారదోలటం కోసము, మానవ జీవితంలో ఉన్న చీకటిని, అశాంతిని, శాపములను పారదోలి మనిషికి వెలుగును, ఆశీర్వాదం, నిత్య జీవం ఇవ్వటం కోసమే యేసుక్రీస్తు వారు పరలోకం నుంచి భూలోకానికి అరుదించిన అద్భుతమైన ఘట్టమే క్రిస్మస్ అండి. ఈరోజు క్రిస్మస్లో మరి చాలామంది పాడుతూ ఉంటాడు, Christ నేడు పుట్టేను అంటారు. కాదు, యేసుక్రీస్తు వారు నేడు పుడతాం కాదు, కానీ యేసుక్రీస్తు వారు ఎన్నో మరి వేల సంవత్సరాల క్రితమే, సుమారు రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారు జన్మిస్తున్నది చారిత్రక ఆధారాలతో బైబిల్ గ్రంథంలో మనకు తెలియపరుస్తున్నాయి. మొట్టమొదటిగా ఈ క్రిస్మస్లో మనం యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అని ఆలోచించినట్లయితే యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చిన కారణాలు చాలా కారణాలు ఉన్నాయి. వాటిలో ప్రముఖంగా యేసుక్రీస్తు వారు ఒక మతాన్ని స్థాపించడానికి, ఒక ఒక రాజ్యాన్ని స్థాపించడం కోసమో ఈ లోకానికి రాలేదు. కానీ యేసుక్రీస్తు వారు మరి మొట్టమొదటిగా ఆయన వచ్చిన ఉద్దేశము మొదటి తిమోతి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచ్చిన ప్రకారం పాపులను రక్షించడం కోసము Christ యేసు ఈ లోకానికి వచ్చిన మాట చూస్తున్నాం. ఆయన పాపులను రక్షించడం కోసము ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కనుక ఆలోచన చేసినట్లయితే మరి ప్రతి మనిషి పుట్టుకతోనే పాపి, కానీ పాపం లేకుండా పుట్టినవాడు ఒక యేసుక్రీస్తు వారు. జన్మ పాపం, కర్మ పాపం, జీవితంలో పాపం లేనివాడు, కామ క్రోధ లోభ మోహ మదమత్సరము లేనివాడు ఒక యేసుక్రీస్తు వారు తప్ప ప్రపంచంలో ఎవరు లేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తే, తన ప్రజల్ని వారి పాపం నుంచి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడిన మాట చూస్తున్నాం. యేసు అనగా మాటకు అర్థం ఏంటంటే రక్షకుడు. ఆయన పేరులోనే రక్షణ ఉంది. పాపులను పాపాల నుంచి వారిని క్షమించి వారికి రక్షణ ఇవ్వటం కోసము యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఇంకా చూసినట్లయితే రెండోదిగా యేసుక్రీస్తు వారు వచ్చిన కారణం ఏంటంటే నశించిన దాన్ని వెతికి రక్షించడం కోసం ఈ లోకానికి వచ్చినాడు. లూకాసువార్త పంతొమ్మిది అధ్యాయం పదో వచనం చూస్తే నశించిన దాన్ని వెతికి రక్షించడం కోసము యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినట్టుగా చూస్తాం. యేసుక్రీస్తు వారు నశించిపోతున్న మానవ జాతిని రక్షించడం కోసం. మరి మనిషి మరణం తర్వాత నిత్య అగ్నిగుండంలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఆ నిత్య అగ్నిగుండంలోకి వెళ్ళకుండా నిత్య జీవంలోకి, నిత్యత్వం ఎటర్నల్ లైఫ్లోకి వెళ్ళటం కోసం మనిషి మరి మొదటి ఆదాము చేసిన పాపను బట్టి మరి శాపము, మరణం వచ్చింది. అయితే కడపటి ఆదాముగా యేసుక్రీస్తు వారు ఆయన జన్మించి ప్రాణం పెట్టి మృత్యుంజయుడిగా లేవటం ద్వారా ఇప్పుడు ఎవరైతే యేసుని విశ్వసిస్తారో, ఎవరైతే యేసుని సొంత రక్షణ అంగీకరిస్తారో వారికి నిత్యజీవం ఇవ్వటం కోసము యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఆలోచన చేసినట్లయితే ఆయన వచ్చిన ఉద్దేశం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచ చరిత్రలో ఒక అరుదైన ఘట్టము మరి మనిషి చంద్రమండలం మీదకి అడుగుపెట్టిన సంఘటన అండి. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో అమెరికా దేశం సంబంధించిన ఆస్ట్రోనాట్స్, ముగ్గురు astronauts Neil Armstrong, Edwin Arnold and Michael Collins అనే ముగ్గురు ఆస్ట్రోనాట్స్ వారు మొట్టమొదటిగా మరి చంద్రమండలంలోకి అడుగుపెట్టి అక్కడ బైబిల్ చదివి అక్కడ దేవుని హల్లెలూయాని స్తుతించి అక్కడ కొంత సమయం గడిపి మరి క్షేమంగా మరి సుమారు మూడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి చంద్రమండలం నుంచి సురక్షితంగా భూలోకానికి వారు అడుగుపెట్టిన అద్భుతమైన ఘట్టము చరిత్రలో మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం జూలై ఇరవై తారీఖున మరి సువర్ణ అక్షరాలతో మనిషి లిఖించదగిన అద్భుతమైన ఘట్టము. వారు చంద్రమండలం మీద అడుగుపెట్టి మనిషి భూలోకానికి సురక్షితంగా తిరిగి వచ్చి ఉన్నారు. తర్వాత మళ్ళీ కొద్ది దినాలు తర్వాత మళ్ళీ తర్వాత మళ్ళీ కొంత సమయానికి తర్వాత మళ్ళీ కొంత కొద్ది కాలానికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో జేమ్స్ బెన్సన్ ఇర్విన్ అనే ఒక శాస్త్రవేత్త ఆయన కూడా ఆయన చంద్రమండలం మీదకి అడుగుపెట్టి అక్కడ ఆయన జీపు నడిపి కొద్ది రోజు అక్కడ కొద్ది కొద్ది కాలం అక్కడ ఉండి ఆయన మళ్ళీ సురక్షితంగా ఈ భూలోకానికి దిగొచ్చిన తర్వాత చాలామంది మరి ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఎంతో ఆశ్చర్యపోతున్నారు. మనిషి చంద్రమండలానికి అడుగుపెట్టి సురక్షితంగా భూలోకానికి వచ్చాడు అని చెప్పి ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఎక్కడికి వెళ్ళినా ఆయనకి రెడ్ కార్పెట్ వేస్తూ ఆయన పొగుడుతూ చాలా అద్భుతంగా ఆయన గురించి మాట్లాడుకుంటూ ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు మరి చంద్రమండలంకి వెళ్ళొచ్చి మరి ఆయన ఆ ఇంటర్వ్యూకి ప్రెస్ వారికి ఇస్తున్న ఆ యొక్క ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్తారని ఆశ్చర్యంగా వారు ఎదురు చూస్తూ వింటున్న సమయంలో ఆయన చెప్పిన మాట అంటే, it's not a great thing that's man stepped into the moon, but indeed it's a great things that the man of God stepped into this earth planet అని చెప్పినప్పుడు నిజంగా చాలా ఆశ్చర్యపోయారు. ఆయన చెప్పిన మాట, మనిషి చంద్రమండలం మీదకి అడుగుపెట్టి ఆయన సురక్షితంగా రావటము గొప్ప విషయం కాదు, కానీ దేవాది దేవుడే మనిషి కోసం పరలోకాన్ని విడిచి భూలోకానికి దిగి రావటము గొప్ప విషయము, చరిత్రలో గొప్ప విషయం అని ఆయన చెప్పినప్పుడు అందరూ ఆశ్చర్యపడ్డారు. ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను రక్షిస్తాం కోసము ఆయన దేవుని కుమారుడై ఉండి ఆయన నీకోసం నా కోసము దాసుని స్వరూపం ధరించుకుని ఈ లోకానికి శరీరధారిగా యేసు వారు దిగొచ్చిన అద్భుతమైన ఘట్టమే క్రిస్మస్ అండి. యేసుక్రీస్తు వారి పుట్టుక, ఆయన జన్మదినాన్ని క్రిస్మస్గా మనం పిలుస్తున్నాం. ఆలోచన చేసినట్లయితే అది మరి నరవతారుగా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. దాన్ని ఇన్కార్నేషన్ అన్నారు. నరవతారంగా ఆయన మరి ఈ లోకానికి అర్థించిన అద్భుతమైన ఘట్టమండి. ఆలోచన చేసినట్లయితే ఆయన విమోచన క్రయధనంగా మనిషి కోసం ప్రాణం పెడతాం కోసము ఈ లోకానికి వచ్చినట్టుగా మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చూస్తాం. ఆలోచన చేసినట్లయితే మనిషి కోసము ప్రాణం పెడతాం కోసం ఈ లోకానికి వచ్చున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టకపోతే మనిషికి పాపక్షమాపణ లేదు. ఈ లోకంలో చాలా మరి యాగాలు జరుగుతూ ఉన్నాయి, మనిషికి మోక్షం కోసము మనిషి ఎన్నో చేస్తున్నాడు. అశ్వమేధ యాగం, అజమేధ యాగం, గోమేధ యాగం, అలాగే నరమేధ యాగం, అలాగే చండీ యాగం అని చాలా యాగాలు చేశాడు. అయితే మరి ఈ యొక్క గొర్రెలు, పశువులు, మేకల యొక్క రక్తం వల్ల మనిషికి పాపక్షమాపణ, విమోచన కలగదు. కానీ మన వేదాలు సెలవిస్తున్నాయి, సర్వపాప పరిహార రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మ పుణ్యదాన బలియాగం అంటున్నాడు. సర్వమానవాళి పాపాలు పరిష్కరించి పాపికి మోక్షాన్ని ప్రసాదించాలంటే పవిత్రమైన దేవుని కుమారుడు కన్య గర్భం జన్మించిన వ్యక్తి మనిషి కోసం ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేగాలి. అలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలో ఒక యేసుక్రీస్తు వారే. ఆయన అందుకని కదా యేసు రక్తం ప్రతి పాప నుంచి పవిత్రపరుస్తుందని వాక్యం సెలవిస్తుంది. అందుకని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మనిషికి పాపక్షమాపణ ఇచ్చి విమోచన క్రయధనంగా ప్రాణం అర్పిస్తాం కోసం, బలి ఆగం అవటం కోసము ఈ లోకానికి వచ్చాడు. అందుకని ఆలోచిస్తున్నట్లయితే మరి Christ కేంద్రమైన క్రిస్మస్గా మనం జరుపుకునే వాళ్ళగా ఉండాలి. చాలాసార్లు ఇప్పుడు క్రిస్మస్ ఎలా అయిపోయిందంటే Christ సెంటర్డ్ క్రిస్మస్గా ఉండలేదు. క్రిస్మస్లో చాలామంది క్రిస్మస్ అనే మాట అంటాం రాక కిస్మిస్ కిస్మిస్ అంటూ ఉండేవాళ్ళు. ఆలోచన చేసినట్లయితే నిజంగానే ఈరోజు క్రిస్మస్లో క్రిస్మస్ అయిపోతుంది. అంటే Christ మిస్ అవుతున్నాడు. క్రిస్మస్లో Christ ఉండాల్సింది, అసలైన Christ మిస్ అయిపోతున్నాడు. క్రిస్మస్ కిస్మిస్గా అయిపోతుంది, దానివల్ల ఉపయోగం లేదండి. Christ కేంద్రంగా మనం క్రిస్మస్ జరుపుకోవాలి. A Christ centered Christmas is meaningful Christmas. A Christmas without Christ is unmeaningful Christmas అంటున్నాడు. ఆలోచన చేసినట్లయితే Christ కేంద్రంగా మనం క్రిస్మస్ జరుపుకోవాలి. ఏది చేసినా ఆయనకి మహిమకరంగా ఆయన కోసం చేసే వ్యక్తిలాగా ఉండాలి. ఈరోజు ఆలోచన చేసినట్లయితే క్రిస్మస్ ఎలా అయిపోయిందంటే కంటి పండగ, ఒంటి పండగ. కంటి పండగ అనగా కంటి కనపడే అంతా కూడా అద్భుతమైన లైటింగ్స్, సుందరంగా చాలా తలతల్లాడే లైటింగ్స్, డెకరేషన్స్తో అద్భుతంగా అంతా కూడా మనిషి అలంకరిస్తూ ఉంటాడు. మరి ఒంటి పండగ అనగా క్రిస్మస్ సందర్భంగా ఎన్నో విలువైన చాలా రుచికరమైన ఆహార పదార్థాలు, పిండి వంటలు అన్నీ కూడా, చికెను, మటను, నాన్ వెజ్ అంతా కూడా బాగా ఈ సీజన్లో చాలామంది తీసుకునే వాళ్ళు ఉంటా ఉంటారు. నేను కరెక్ట్ కాదని చెప్పట్లేదు, కానీ ఇది మాత్రమే క్రిస్మస్ కాదు. చాలామంది ఇంటి పైన స్టార్, ఇంటి లోపల బార్లాగా క్రిస్మస్ చేసేస్తున్నారు రోజు. ఆలోచిస్తున్నట్లయితే దానివల్ల ఉపయోగం ఉందా? లేదు. అది Christ మరి ఆశించిన క్రిస్మస్ కాదండి. నీ హృదయంలో యేసు ప్రభువారు ఉండాలి, అదే నిజమైన క్రిస్మస్. యేసుక్రీస్తు వారు మొట్టమొదటి స్థానం ఇవ్వాలి. Christ ని మనం మనస్ఫూర్తిగా పూర్ణ మనసుతో పూర్ణాత్మతో దేవుని ఆరాధన చేస్తే అదే నిజమైన క్రిస్మస్ అండి. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే అపవాది క్రియను లయపరచడం కోసము యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఈరోజు భూలోకానికి మరి దేవుని కుమారుడు అర్ధించిన అద్భుతమైన ఘట్టమే క్రిస్మస్ అండి.
యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన ఎన్నో అద్భుత కార్యాలు చేసి, ఆయన మనిషి కోసము ఆయన సిలువ త్యాగం చేసిన తర్వాత మరణం మీద విజయం సాధించాడు. అలాగే సాతాను దగ్గరికి వెళ్ళి పాతాళలోక తాళపు చెవులు అపవాది దగ్గర నుంచి ఆయన తీసుకున్నాడు. అపవాది తల చిత తొక్కబడింది. సిలువ త్యాగం, సిలువను జయించి ఆయన మృత్యుని జయించిన తర్వాత అపవాదికి తల చిత తొక్కబడింది. అలాగే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిది వచ్చిన ప్రకారము ధర్మశాస్త్రం నెరవేర్చడం కోసము యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చాడు. ధర్మశాస్త్రం కొట్టివేయటం కోసం ప్రభు రాలేదు, కానీ ధర్మశాస్త్రము నెరవేర్పు కోసం ఈ లోకానికి వచ్చాడు. ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు వారు గురించి ప్రవచనాలు, ఆయన వచ్చినప్పుడు ఏం చేస్తాడు, పుట్టినప్పుడు ఎలాంటి సంగతులు జరుగుతాయి, ఆయన ఏ విధంగా మనిషి జీవితంలో రక్షణ ఇవ్వటం కోసం ఎలాంటి కార్యాలు చేస్తాడు, యేసుక్రీస్తు వారి గురించిన జన్మం కానించి ఆయన జీవితం గురించి ప్రవచనాలన్నీ కూడా, ధర్మశాస్త్రం సంబంధించిన ఆజ్ఞలన్నీ కూడా కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు నెరవేర్పులో తీసుకొచ్చాడన్నట్టుగా మనం చూస్తామండి. ప్రవచనాలు నెరవేర్పు కోసం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు వారు పుట్టుకతోనే రాజు. ఆయన చాలామంది రాజులుగా పిలువబడుతున్న వారు, వారు రాజులు ఎలా అవుతారంటే వారి వంశపారంపరంగా, లేదంటే తండ్రి తర్వాత వీళ్ళు రాజ్యంలోకి వచ్చి, లేదంటే రాజులోకి రాజ్యాధికారంలోకి వస్తాం సహజం. కానీ యేసు వారు పుట్టుకతోనే రాజు. ఆయన పుట్టుకతోనే రాజుగా పుట్టాడు. యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడని మాట మరి ఆ జ్ఞానులు హేరోదుని అడుగుతాం చూస్తామండి. ఎంతోమంది ప్రవక్తలు యేసుక్రీస్తు వారి గురించి ప్రవచనాలు, ఆయన జన్మ గురించి ప్రవచనాలు బైబిల్లో ప్రవచిస్తున్నట్టు చూస్తామండి. యూదా జనాంగం అంతా కూడా మరి యేసుక్రీస్తు వంశాలంతా కూడా నాశనం అయిపోవాల్సిన పరిస్థితి ఎన్నో సంఘటనలు బట్టి బైబిల్లో మనం చూస్తామండి. కానీ యెషయా ముద్రించి చిగురు పుట్టినన్నట్లుగా మరి అదే యెషయా వంశాల నుంచి, దావీదు వంశాల నుంచి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావటం అనేది చూస్తామండి. యూదుల రాజుగా ఆయన జన్మిస్తాం చూస్తాం. మీకా ఐదాధ్యాయం రెండవ వచనం చూస్తాం కదా, యూదా బెత్లెహేము, అల్పమైన యూదా బెత్లెహేములో నుంచి మరి యేసుక్రీస్తు వారు మరి ఈ లోకానికి జన్మించినగా చూస్తామండి. ఈరోజు ఎంత అద్భుతమైన విషయము, ఎన్నో ప్రవచనాలు, ఆయన ఎప్పుడు పుడతాడు, ఎక్కడ పుడతాడు, పుట్టినాక ఏం జరుగుతుంది, అలాగే ఆయన ఎలా పుడతాడు, అన్నీ కూడా నిజంగా ముందుగానే బైబిల్ గ్రంథంలో పుట్టకముందే కొన్ని వేల సంవత్సరాల క్రితమే రాయబడతామనేది ఎంతో అద్భుతమైన చారిత్రక ఆధారాలతో ఎన్నో ప్రవచనాలు బైబిల్ గ్రంథంలో లిఖించబడుతుంది. ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉందండి. నిజంగా ఎప్పుడు పుడతారన్నప్పుడు సుమారు రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు వారు పుట్టిన సంఘటన మనం చూస్తున్నాం. ఆ యొక్క యూదా బెత్లెహేం అనే గ్రామంలో మరి యేసుక్రీస్తు వారు జన్మించినట్టుగా మరి మనం చూస్తామండి. ఆయన పుట్టినాక లూకాసువార్త మనం చూస్తాం కదా, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగుగా. కానీ పరలోక దూతల సైన్య సమూహం అంతా కూడా మరి యేసుక్రీస్తు వారు పుట్టిన ఆ యొక్క స్థలము దగ్గర మరి దేవుని మహిమ కుమ్మరించబడినట్లుగా, దేవునికి స్తోత్రగానాలు చేసినట్టుగా గొర్రెల కాపులు, జ్ఞానులు, అక్కడున్న యేసే మరియ అందరూ కలిసి మరి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువాని లోకరక్షకుడిని ఆరాధన చేసినట్టు చూస్తాం. యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ఆయన చూడటం కోసము మరి తూర్పు దేశం నుంచి జ్ఞానులు వచ్చారు, గొర్రెల కాపరులు వచ్చారు. అలాగే మరి యేసుక్రీస్తు వారిని ఆరాధన చేయడం కోసం దేవుని దూతల, పరలోక దూతల సైన్యము అంతా కూడా అక్కడ పరలోకపు ఆరాధనతో కూడిన ఆశీర్వాదమైన మరి ఆత్మీయ వాతావరణము, దేవుని మహిమ కుమ్మరించబడతాము అక్కడ చూస్తామండి. నిజంగా అందుకంటే సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానం కలుగాకనే మాట అక్కడ మనం చూస్తాం. నిజంగా వాస్తవానికి మన యొక్క జన్మ గురించిన మరి ఆధారాలు చూసినప్పుడు మన తాత గురించి, మన తాత ముత్తాత గురించి చెప్పవచ్చు, కానీ దానికి ముందు ఇంకెవరున్నారో మనం చెప్పలేము. కానీ యేసుక్రీస్తు వారి వంశావళి నిజంగా మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో ఆయన వంశావళి అంతా కూడా అబ్రహాం నుంచి యేసుక్రీస్తు వారి దాకా ఎంతో క్లియర్గా యేసుక్రీస్తు వారి వంశావళి అక్కడ ప్రస్తావిస్తాం చూస్తామండి. ఎంత సుమారు నలభై రెండు తరాలు నిజంగా ఎంతో చారిత్రక ఆధారాలు అక్కడ మనకి బైబిల్లో ముందుగానే రాయటం ఎంతో అద్భుతం. ఎందుకోసమంటే యేసుక్రీస్తు జన్మ ద్వారా మరి చరిత్ర రెండు భాగాలుగా విభజించబడింది. Christ పూర్వం, Christ శకము అని చరిత్ర రెండు భాగాలుగా యేసుక్రీస్తు జన్మను బట్టి విభజించబడతాము. ఎంతో ఆశ్చర్యకరము. నీ నా యొక్క పుట్టినరోజులు, బయోడేటా, టైము అంతా కూడా యేసుక్రీస్తు జన్మను బట్టే ప్రారంభించబడిందంటే, క్యాలెండర్స్ కూడా యేసుక్రీస్తు వారి జన్మను బట్టి ప్రారంభించబడిందంటే ఎంతో ఆశ్చర్యకరమైన విషయం అండి. నిజంగా ఆలోచించినట్లయితే యేసుక్రీస్తు వారు యుగ పురుషుడు, శకపురుషుడు, చరిత్రకి ఆధారమైన దేవుడుగా యేసుక్రీస్తు వారు మన మధ్య ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఎలాంటి వ్యక్తి అంటే వేదాలు సెలవిస్తుంది కదా, పాపోహం పాపకర్మ పాపాత్మ పాప్మ సంభవాన త్రాహిమాం యుగే యుగే అన్యదా శరణం నాస్తి తుమాయి శరణం మమ ఓం శాంతి శాంతి ఓం శాంతి ఓం అనే మాట చూస్తున్నాం. ఓ దేవా, పాపంలో పుట్టి పాపంలో పెరుగుతున్నాను, నాకు మోక్షం ప్రసాదించుమని మరి మోక్షం ప్రసాదించే వ్యక్తి కోసము మరి ప్రతిరోజు కూడా తెలియకుండానే చాలామంది మరి హైందూ సహోదరులు కూడా ప్రార్థన చేస్తుంటారు. కానీ మరి పాపం నుంచి విడిపిస్తున్న కోసం పాపం లేకుండా పుట్టినవాడు, జన్మ పాపం, జీవిత పాపం, కర్మ పాపం లేని వ్యక్తి ఎవరన్నా ప్రపంచంలో అంటే ఒక యేసుక్రీస్తు వారు ఒక్కడే తప్ప ప్రపంచంలో ఎవరు లేరండి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరము లేని వ్యక్తి యేసుక్రీస్తు వారు. ధనేషణ, దారేషణ, ఈశేషణ, పుత్రేషణ జయించిన వాడు యేసుక్రీస్తు వారండి. నిజంగా ఎంత గొప్ప దీన్ని మనం కలిగి ఉన్నాం. ఈరోజు ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు గురించి వేదాలు సెలవిస్తున్నాయి. ప్రజాప్రతి దేవిజ్ఞం ఆత్మానం భవస్యం కృత్యం ప్రాయశ్చిత్. ప్రజల్ని పరిపాలించే దేవుడు మనిషి కోసం యజ్ఞమైపోవాలి, మనిషి పాపాల నిమిత్తం ప్రాయశ్చిత్తం అవ్వాలని మరి వేదాలు సెలవిస్తున్నాయి. అలా సిలువ త్యాగం చేసింది యేసుక్రీస్తు వారు ఒక్కడే అండి, ప్రపంచంలో ఎవరూ లేరు. నిజంగా అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఈరోజు ఆలోచన చేసినట్లయితే క్లేజీ పాస్కల్ అనే ఒక శాస్త్రవేత్త, ఆయన బారోమీటర్ను కనిపెట్టిన వ్యక్తి అండి.
అయితే ఆ శాస్త్రవేత్త ఒకనొక సమందు ఆ యొక్క బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తుండగా ప్రమాదం చేస్తూ అతను నీళ్ళలో పడిపోతాడండి. నీళ్ళలో పడిపోయినప్పుడు అతను అరుస్తూ ఉంటాడు, నన్ను కాపాడిని కాపాడిని రక్షించండి అని చెప్పి నిజంగా ఆ శాస్త్రవేత్త అరుస్తూ ఉంటాడు. కానీ ఎవరు రక్షించట్లేదు. కానీ ఒక వ్యక్తి వచ్చి రక్షించడం కోసం నీటిలో దిగి క్లేజీ పాస్కల్ని, ఆ శాస్త్రవేత్తని రక్షించాడు. నిజంగా సైన్స్లో ఎంతో గొప్ప వ్యక్తి క్లేజీ పాస్కల్, గొప్ప పరిశోధన బారోమీటర్ని కనిపెట్టిన వ్యక్తి. కానీ ఆయన రక్షించబడిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత తన డైరీలో రాసుకుంటూ ఒక మాట చెప్పాడు, Oh man, what you need today is not science, but what you need is a saviour to save you అన్నాడు. ఆలోచించినట్లయితే ఈరోజు సైన్స్ ఎంతో అభివృద్ధి అయిన మనిషి నాకేంట్లే అని చెప్పి మనిషి జ్ఞానం బట్టి విరవెగుతున్న మనుషులకి మరి క్లేజీ పాస్కల్ చెప్పి మాట ఏంటంటే, నీ జ్ఞానం నేను రక్షించడు, సైన్స్ అండ్ టెక్నాలజీ రక్షించడు, కానీ ఈరోజు నేను రక్షిస్తాం కోసం ఒక రక్షకుడు కావాలని ఆయన తెలియపరిచిన మాట చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈరోజు మనిషిని రక్షిస్తాం కోసం యేసుక్రీస్తు వారు ఈ లోకంకి అరుదించాడు. పాపం రక్షిస్తాం కోసం Christ యేసు లోకానికి వచ్చిన మాట చూస్తున్నాం. ఆలోచన చేసినట్లయితే చాలామంది Christ ని ఎరగని వారికి సహజంగా వస్తున్న ప్రశ్న ఏంటంటే, మరి యేసుక్రీస్తు వారు గొప్పవారు అని చెప్తారు కదా, యేసుక్రీస్తు వారు ఎందుకు గొప్పవాడు? ఆయన సుమారు రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల క్రితం వ్యక్తే కదా, మరి ఈ భూమి పుట్టుక నుంచి సృష్టి అంతా సృజించిన మరి మా దేవుళ్ళు అనబడిన వాళ్ళు ఉన్నారు. యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల క్రితం వ్యక్తే కదా, ఆయన అంత గొప్ప వ్యక్తి ఏం కాదు అన్నట్లుగా తెలియక మాట్లాడుతున్న ఆ యొక్క ప్రశ్నలకి నేను ఇస్తున్న సమాధానం ఏంటంటే, నిజంగా యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల వ్యక్తి కాదు. ఆయన జగత్తు పునాది వేయబడక ముందే ఈ లోకంలో ఆయన ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. జగత్తు పునాది వేయబడక ముందే వాక్కు రూపంలో ఉన్నాడు. ఆది యందు వాక్యముండు, వాక్యము దేవుని యొద్ద నుండెను అని యోహాను సువార్తలో మనం చూస్తామండి. ఆయన ఆదిలో ఆయన తండ్రి రూపం, ఆత్మ రూపంలో, వాక్కు రూపంలో ఆయన ఈ సృష్టి అంతటిని నడిపించిన వ్యక్తిగా ఆయన ఉన్నాడు. తర్వాత ఆ వాక్యము శరీరధారగా కృపాసత్య సంపూర్ణంగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకోసమంటే మనుషుల్ని రక్షిస్తాం కోసం ఈ లోకానికి వచ్చాడు. ఎఫెసీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారము కాలము సంపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినట్టుగా చూస్తామండి. కాలము సంపూర్ణమైనప్పుడు అంటే ఆయన వచ్చే టైంలో ఒక సమయమందు శరీరధారిగా రావాల్సిన టైంలో ఆయన లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ఆయన లోకానికి రాకపోతే మనిషికి రక్షణ లేదు, మోక్షం లేదు. రక్తం చిందించి ఆయన సిలువ త్యాగం చేయకపోతే మానవజాతికి మోక్షము ప్రసాదించే దేవుడు లేరండి. అందుకోసమనే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఆది కాలంలో సృష్టి సృజించిన వాడు, ఆదిలోనే ఉన్నవాడు, జగత్తు పునాది వేయబడకముందే మరి ఆయన ఉన్నట్లుగా చూస్తామండి. ఫిలిప్పీ రాసిన పత్రిక రెండు అధ్యాయం ఆరు వచ్చినట్టు కదా, దేవుని కుమారుడై ఉండి మనిషి పోలికలోకి వచ్చి దాసుని స్వరూపం ధరించుకుని ఆయన పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టుకుని భాగ్యం ఎంచుకోలేదు, కానీ మనిషి కోసం పరమును విడిచి భూలోకానికి దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే క్రిస్మస్ అండి. పరలోకాన్ని విడిచి దేవుడు భూలోకానికి దిగి వచ్చిన మనిషి కోసం కన్య గర్భంలో జన్మించిన అద్భుతమైన ఘట్టము ఇన్కార్నేషన్, నరావతారిగా శరీరధారి లోకానికి దేవుడు మనిషిని రక్షించడం కోసం వచ్చిన అద్భుతమైన ఘట్టమే క్రిస్మస్ అండి. అందుకనే ఆదరించి ఉన్నవాడు, జగత్తు పునాది వేయబడకుండా నుంచి ఉన్నవాడు ఆయన శరీరధారిగా లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును, హల్లెలూయా. ఆయన సృష్టికర్త అయిన దేవుడు, మనిషిని చేసిన వాడు, సర్వ సృష్టిని సృజించిన వాడు, నిన్ను నన్ను తయారు చేసిన వ్యక్తి ఈ లోకంలో శరీరధారిగా క్రిస్మస్ రోజున వచ్చి ఉన్నాడు. ఆలోచన చేసినట్లయితే మన వేదాలు సెలవిస్తుంది కదా, ఓం శ్రీ కన్య సుతాయ నమః, కన్య గర్భవతి కుమారుని కంటుంది. యెషయా గ్రంథంలో చెప్తుంది కదా, ఏడో అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఏలయనగా మనం శిశువు పుట్టును, మన కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజం మీద రాజ్యభారమును, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడి దేవుడు, నిత్యుడగు సంధి, సమాధానకర్త అని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు వారు నీకోసం నా కోసము కన్య గర్భంలో జన్మిస్తారని చెప్పి యెషయా ప్రవక్త గారు ఆయన పుట్టకముందే సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితమే జన్మం గురించి ప్రవచనాలు ముందుగానే తెలియచేయడం జరిగింది. కన్య గర్భవతి కుమారుని కంటుంది, ఆ కుమారునికి ఇమ్మానుయేలు పేరు పెడతారనే మాట యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచ్చి చూస్తాం. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు. ఆయన మనకి తోడుగా ఉండటం కోసము ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆలోచన చేసినట్లయితే పర్షియాకి సంబంధించిన జొరాస్టర్ అనే మతం మనం చూస్తామండి. ఆ యొక్క జొరాస్టరిజము వారి యొక్క పవిత్ర గ్రంథము జెండా అవస్థ. జెండా అవస్థ వారి పవిత్ర గ్రంథములో రక్షకుడు పుట్టినప్పుడు భూమికి మధ్య భాగంలో జన్మిస్తాడని చెప్పి వారి యొక్క పవిత్ర గ్రంథమైన జెండా అవస్థలో మరి జొరాస్టర్ అనే తా శాస్త్రవేత్త మరి రచిస్తాం జరిగింది. నిజంగా మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనం ప్రకారము యేసుక్రీస్తు వారు భూమి యొక్క మధ్య భాగంలో యూదా బెత్లెహేము దేశంలో మరి మ్యాప్లో చూసినట్టే మధ్య భాగంలో ఆయన జన్మించిన ప్రదేశము కరెక్ట్గా ఉన్నట్టుగా మనం చరిత్రకారులు మరి రుజువు చేయడం జరిగిందండి. మరి జెండా అవస్థ అనే గ్రంథంలో కూడా ఆ యేసుక్రీస్తు వారికి జన్మ గురించి రాయటం జరిగిందండి. పదహారు వందల ఏడో సంవత్సరంలో జోనస్ కెప్లర్ అనే ఒక శాస్త్రవేత్త మార్స్, జూపిటర్, యురేనస్ అనేక నవగ్రహాల మూడు గ్రహాల్లో యేసుక్రీస్తు జన్మించినప్పుడు మరి ఒకే యాక్సిస్ మీదకి వచ్చినట్టుగా చూస్తాము. అప్పుడు మరి ఒక ప్రత్యేకమైన నక్షత్రము యేసుప్రభు వారు జన్మించినప్పుడు ఒక నక్షత్రం ఉదయించినట్టుగా పుట్టినట్టుగా జోనస్ కెప్లర్ అనే శాస్త్రవేత్త కూడా మరి అభివర్ణిస్తాము. ఎంతో ఆశ్చర్యకరమైన విషయం అండి. ఈరోజు క్రిస్మస్ మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటి అని ఆలోచన చేసినట్లయితే ప్రియమందిని బిడ్డారా, క్రిస్మస్లోంచి చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు. ప్రముఖమైన వ్యక్తుల్లో మరి జన్మనిచ్చిన మరియం గారిలోంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఆమె లోకరక్షకుడు ఈ లోకంలో జన్మిస్తున్న కోసము తన వంతుగా ఆమె తన యొక్క గర్భాన్ని ఇచ్చింది. ఎన్నో నిందలు అవమానాలు ప్రభు కోసం సహించి లోకరక్షకుని జన్మనిచ్చింది. ఈరోజు ప్రభు కోసము నువ్వు ఏది త్యాగం చేసినా, ఏది సహించినా అది నీకు ఆశీర్వాదకరంగా ప్రభు మార్చబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే యోసేపు గారిలోంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఆ లోకరక్షకుడి లోకం రావటం కోసము తన వంతుగా దేవదూత మాటకి విధేయత చూపించి ఆయన మరీని తీసుకుని, అలాగే లోకరక్షకుని తీసుకుని ప్రయాణం చేసి తన వంతుగా ఆయన జన్మంలో ఎంతో అద్భుతమైన విధేయతతో కూడిన పాఠాలు మరి యోసేపు గారు నేర్పిస్తున్నాడు. ఆలోచన చేసినట్లయితే అలాగే గొర్రెల కాపరుల నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మరి యేసుక్రీస్తు వారు జన్మించిన వార్త గొర్రెల కాపరులకి దేవదూత తెలియపరిచినప్పుడు వారు గొర్రెలు మందని విడిచి ఆయన ఆరాధన చేయడానికి వచ్చారు. ఈరోజు దేవుని కోసం మనం ఏమైనా విడిచిపెడుతున్నామా అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు దేవుని కోసం మనం ఏది విడిచిపెడుతున్నాం? దేవుని కోసం కొన్ని త్యాగం చేసే వ్యక్తులాగా మనం ఉండాలి. జ్ఞానం నేర్పిస్తున్న పాఠం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, ఆ నక్షత్రం చూసి వారు చాలా దూరం ప్రయాణం చేసి వారు విలువైన బంగారము, సాంబ్రాణి బోలము ఆయనకు కానుకలుగా తీసుకొచ్చారు. ఆలోచన చేసినట్లయితే మరి జ్ఞానుల ద్వారా మనం నేర్చుకునే పాఠం క్రిస్మస్లో వారు పెట్టెలు విప్పారు. విలువైన వారి జ్ఞానాన్ని పక్కన పెట్టి ఆ నక్షత్రం చూసి చాలా దూరం ప్రయాణం చేసి వారు వచ్చారు. వస్తూ వస్తూ కానుకలు తీసుకొచ్చారు. బంగారము, సామ్రాజ్య బోలము ఆయనకు కానుకగా సమర్పించారు. వారు దేవుని ఆరాధన చేశారు. వారు పెట్టెలు విప్పారు. పెట్టెలు అనగా హృదయానికి సాదృశ్యంగా ఉంది. అలాగే విలువైన వాటిని తీసుకొచ్చారు, దేవుని ఆరాధన చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రిస్మస్ అనగా Christ ఆరాధన మర్చిపోవద్దు. విలువైన వాటిని సమర్పించారు. విలువైన నీ జీవితాన్ని ఈరోజు దేవునికి సమర్పించు మొట్టమొదటిగా. అలాగే క్రిస్మస్ సందర్భంగా దేవునికి విలువైన అర్పణ, విలువైన కానుకలు దేవునికి ఇవ్వటానికి ముందుకు రా. దేవునికి స్తోత్రం కలుగును, హల్లెలూయా. ఆలోచన చేసినట్లయితే నక్షత్రం నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, నక్షత్రము జ్ఞానుల్ని Christ దగ్గర నడిపించింది. నక్షత్రము వెలుగుతూ ప్రకాశించేలాగా ఉంది. వాక్యం సెలవిస్తుంది, నీతి మార్గం అనుసరిస్తూ ఎవరు అనేకులు యేసు వైపు తిప్పుతారో వారు నిరంతరం ప్రకాశించే నక్షత్రం వల్లే ఉంటారు అంటున్నాడు. దేవుని కోసం మనం వెలగాలి, Christ దగ్గరికి అనేకులు నడిపించాలి, మనం వెలుగుతూ అనేకుల్ని వెలిగించే వ్యక్తులాగా ఉండాలని నక్షత్రము మనకు సెలవిస్తుంది. Christ దగ్గరికి అనేక మంది నడిపించే నక్షత్రంలాగా దేవుడు మనల్ని మార్చును గాక. హల్లెలూయా. ఆలోచన చేసినట్లయితే ఈరోజు క్రిస్మస్ ద్వారా మనం చివరిగా నేర్చుకోవాల్సిన అద్భుతమైన పాఠము, ఆనాడు యేసుక్రీస్తు వారు జన్మిస్తా కోసం సత్రంలో స్థలము లేదండి. కానీ ఈరోజు యేసుక్రీస్తు వారు నీలో నాలో జన్మించాలని ఆశపడుతున్నాడు. నీలో నాలో యేసు వారు జన్మిస్తే అదే నిజమైన క్రిస్మస్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఆయన హృదయం అనే తలుపు ఎటును తలుపు తట్టుతున్నాడు. ఎవరైనా స్వరం విని తలుపు తీస్తే ఆయన నీలో నివసించాలని ఆశపడుతున్నాడు. యేసు నీలో జన్మిస్తే అది నిజమైన క్రిస్మస్ అండి. ఈరోజు యేసు నిజమైన క్రిస్మస్ ఏదంటే ఆయన నీలో జన్మించాలి. ఆనాడు సత్వంలో ఆయనకి స్థలము లేదు. ఈరోజు నీ హృదయంలో ఆయనకి స్థలం ఉందా? నక్కల గొర్రెలు ఉన్నాయి, ఆకాశ పక్షులు ఊళ్ళో ఉన్నాయి, కానీ మనిషి కుమారుడి స్థలం వంచుకోవడానికి చోట్లేదు అంటున్నాడు. ప్రయాసపడి భారము సమస్త జనులారా నా దగ్గర నేను మీకు విశ్రాంతి ఇస్తాను అంటున్నాడు. ఈరోజు ప్రభు దగ్గరికి వచ్చి హృదయంలోకి యేసును ఆహ్వానించి నిజంగా యేసుకు నీ హృదయంలో స్థానం ఇస్తే అదే నిజమైన క్రిస్మస్. ఈరోజు Christ ని మనస్ఫూర్తిగా పూర్ణ మనసుతో పూర్ణాత్మ దేవుని ఆరాధన చేస్తే దేవునికి మొట్టమొదటి స్థానం ఇచ్చే వ్యక్తిగా ఉంటే అదే నిజమైన క్రిస్మస్ అండి. కనుక అలాంటి వ్యక్తులాగా దేవుడు నీ జీవితాన్ని ఉంచి క్రిస్మస్ సంతోషం, క్రిస్మస్ దీవెనలు యేసయ్య సమృద్ధిగా నీ జీవితంలో అనుగ్రహించును గాక. నిన్ను నీ కుటుంబాన్ని సంఘాన్ని ప్రభు దీవించుగాక. ఈ క్రిస్మస్లో ఉన్న దీవెనల ఆశీర్వాదాలు ప్రభు నీ జీవితాన్ని అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా, ఈ ప్రార్థన లేకిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, వారిని మీరు ఆశ్రయించండి, అనేక మేలుతో నింపండి, వారు ఎలాంటి సమస్యలోనా కానీ విడిపించండి ప్రభా. నూతన కృప, నూతన దీవెన, నూతన ఆశ్రయంతో నింపండి ప్రభా. అయ్యా క్రిస్మస్లో దీవెన అంతని బిడ్డలకు దయచేసి ప్రభా. అయ్యా ఏది క్రిస్మస్ నిజమైన క్రిస్మస్ గురించి ఈరోజు మాతో మాట్లాడు ప్రభా. అయ్యా అలాంటి నిజమైన క్రిస్మస్ మేము దేవ ఆశ్రయించే వ్యక్తులుగా ఉండే కృపను దయచే ప్రభా. అటు కృపలో బలపరిచి దీవించి ఆశ్రయించమని ఏసయ్యా ఈ వాక్యం సెలవిస్తుంది. కుమారుని ముద్దు పెట్టుకుని లేని ఎలా ఆయన కోపించిన అంటున్నా ప్రభా. అయ్యా దేవుడు లోకం ఎంతో ప్రేమించిన అంటున్నాడు కనుక అయ్యా ఎంతో ప్రేమించి మా కోసము నీ కుమారుని మా కోసం అనుగ్రహించావు తండ్రి. అయ్యా నీ కుమారుని మేము ఈ క్రిస్మస్ సందర్భంగా స్వీకరించి నిన్ను ముద్దు పెట్టుకుని కుమారుని హత్తుకుని అయ్యా అనగా నిన్ను స్వీకరించి సొంత రక్షణ అంగీకరించిన వ్యక్తులుగా ప్రతి బిడ్డలకు మార్చి అయ్యా నిజమైన క్రిస్మస్ జీవితం సంతోష బిడ్డల జీవితం దయచేయమని దీవిస్తూ యేసుని ప్రార్థన సమర్పిస్తూ అడుగుడుకున్నాం ప్రియ పరలోక తండ్రి, ఆమేన్. Praise Lord. దేవుడు అందరూ దీవించి ఆశీర్వదించును గాక. క్రిస్మస్ ఆశీర్వాదాలు దేవుడు మీకు దయచేయను గాక. Wish you happy Christmas. దేవుడు అందరూ దీవించు గాక. May God bless you. Praise Lord.
తార వెలిసిన.